నమస్తే, welcome to Mana Manyam media news.
Simhachalam స్వామీజీగా ఇక్కడ నేను ఇంచుమించు 49 సంవత్సరాల నుండి శివారాధన, కాళీమాత ఆరాధన, కాళీ ఉపాసకుగా నేను చేసుకొని ఇక్కడ చేస్తున్నాను. ఈవేళ జరిగింది ఈ ఒక లింగ ప్రతిష్ట జరిగింది. దీనివల్లంటే నేను ఫస్టును బొడ్డపుట్టు గ్రామంలోని మా డివేటి ప్రసాద్ గారు వీళ్ళు పల్లకి ఏర్పాటు చేశారు. పల్లకి ఏర్పాటు చేసి ఇంచుమించు ఒక 40-50 గ్రామాల్లో పల్లకి సేవ చేసిన తర్వాత నేను వీళ్ళతో మీట్ అయ్యాను. మీట్ అయిన తర్వాత అలాగూ కొన్ని రోజులు పోయిన తర్వాత మీ ఆశ్రమంలో ఏం జరిగిందంటే, లేదు నా ఆశ్రమంలోని శివలింగం ఉండేది కానీ శివలింగం కొద్దిగా డామేజ్ అయింది అని చెప్పాను. చెప్పిన తర్వాత దాన్ని పట్టించుకొని అలాగూ ఉన్నారు. ఉన్న తర్వాత ఒకరోజు మా దుర్గాప్రసాద్ గారు, గంధవి పట్టభి రామారావు గారు వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత అలాగే ఇలాగే క్లాస్ దగ్గర కొన్ని కూర్చొని మాట్లాడిన తర్వాత అతను విని, నేను తప్పకుండా శివలింగం చేసి పెడతాను, మీరు ప్రతిష్ఠ చేసుకుంటారా అంటే చేస్తే చేస్తాను. దీనివల్ల అంటే అక్కడ కొద్దిగా డామేజ్గా ఉంది కానీ అలాగే చేసుకుంటున్నాం. డామేజ్గా ఉన్నా సరే దైవం అన్నది అక్కడే ఉంటాడు, మనం ఎంత ఇది చేసుకున్నా సరే దైవం అన్నది ఒక లీల మార్గం ఉంటాదు అని అలా చేసుకొని ఉండుతూ ఉండుతూ ఈవేళ మన దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలోని మనకి ఇక్కడ ఈవేళ ఈ భక్తులందరితో కలిసి లింగ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చాలు కదా.
ఇక్కడ మీ పేరు చెప్పి ఇక్కడ దీని గురించి.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్, హైందవ సైన్య వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు మనం అల్లూరి సీతారామరాజు జిల్లా
జీ మడుగులు వీరం పంచాయతీ గుదలం ఇది
G.Madugula మండలం బీరం పంచాయతీ గుదలం వీధి మన అంజనాదేవి ఆశ్రమంలో ఉన్నాం. ఈ ఆశ్రమానికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఇక్కడ ఉన్న దేవాలయాలు ఏవైతే ఈ ఆశ్రమంలో ఉన్న కొన్ని విగ్రహాలని కొంతమంది దుర్మార్గులు, దుష్టులు ధ్వంసం చేయడం జరిగింది. అది పాత కథ. కాకపోతే మళ్ళీ మనం నిర్మించాలి కాబట్టి మా D.V.D ప్రసాద్ మా సోదరుడు, మిత్రుడు, మేము అందరం కలిసి సనాతన ధర్మ రక్షణ కోసం పోరాటాలు చేస్తాం. ఈయన తెలియజేసిన వెంటనే నేను ఒక దాతకి పట్టాభి రామారావు గారని ఆయన అమెరికాలో ఉంటారు, ఆయనకు తెలియజేసి ఇలా పరిస్థితి అని చెప్తే నాకు ఆ శివలింగానికి అయ్యే ఖర్చు ఇవ్వడం జరిగింది. అది మేము శివలింగం, నంది, అలాగే పానమట్టం కాకుండా పైన లింగం ఏదైతే బాణం ఉంటుంది, మన్మథ బాణం ఉంటుందో అది కాశీ నుంచి తెప్పించడం జరిగింది. అది కూడా D.V.D ప్రసాద్ గారు అప్పుడు కాశీ వెళ్ళి తెచ్చారు వీళ్ళ అనుచరులతో. ఇదంతా ఏంటంటే ఒక భగవంతుడి యొక్క శక్తి, మన సంకల్పం వల్ల ఇది ఇక్కడికి వచ్చి ఇన్ని వందల మందితో మనం ఇవాళ కూర్చొని మాట్లాడగలుగుతున్నాం. అందుకని ఇవాళ ఈ విగ్రహ ప్రతిష్ట నిర్వహించడం జరిగింది. ఇది దీనికి పూర్తిగా ఎవరైతే ఆర్థికంగా సహాయం అందించారో నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పట్టాభిరామారావు గారు. ఎందుకంటే అలాంటి మహానుభావులు నేను ఒక మాట చెప్తే ఇవ్వడం అంటే భగవంతుడి యొక్క లీల ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి మాకు ఇది ఇబ్బంది అని చెప్పినప్పుడు నేను ఇంకొకరికి చెప్పినప్పుడు ఇది ఒక లింక్గా ఇక్కడికి వచ్చిందంటే అది మనం చేసుకున్న పుణ్యబలం అయ్యింది. అలాగే స్వామీజీ కూడా ఇన్ని వందల మందిని ఇక్కడ చేర్చగలిగారంటే ఆయన ఒక సంకల్పం, ఆ అమ్మవారి ఒక ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ గురుదేవుల ఆశీస్సులు మనం అందరం ఇవాళ ఇక్కడ ఉండగలిగాం. ఇది నా నమ్మకం. అందరికీ చేసి
ఇప్పుడు మేము విగ్రహాలు ఇచ్చిన వాళ్ళకి, దాతలకి కొన్ని సన్మానాలు చేస్తాం మేము. మీరు
చిన్న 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 చిరు సత్కారం అండి.
లేని వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉండాలి. అది ఆ పిల్ల ఒకటి ఏది వెళ్ళిపోయిందా?
గురువుగారు నవ్వాలండి,
స్మైల్ లేదు.
పర్వాలేదు.
సభాధ్యక్షులు మీరే.
ఫోటో ఎందులోనే కొట్టచ్చు, వీడియోలోనే ఫోటో కొట్టచ్చు.
అక్కడ గురుగారు ఇప్పుడు స్థానిక అధ్యక్షులు గురువు గారు అండి, మరి ఆయన కూడా దగ్గర పెడితే బెటర్ కదండి.
రండి కొద్దిగా అన్ని.
ఎక్కడికో మీరు పంపిస్తే ఎలాగ ఇద్ది చెప్పండి.
అంటే మీరు లేకపోతే ఎలాగా?
లేదు లేదు లేదు,
ఒక్కసారి ఏమనుకోకండి.
బాగా చెప్పారు.
తీసాను, కొట్టాను.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.